హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన anandalahariలో రవీంద్ర కంభంపాటి గారు రాసిన బతుకు గుట్కాబండి కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? ఉదయాన్నే టీ పెట్టి పిల్లల్ని లేపుతూ పాకలో నుంచి బయటకొచ్చింది అప్పాయమ్మ. ఇంటి ముందు మడత మంచం మీద కూర్చొని తీరిగ్గా పళ్ళు తోముకుంటూ ఎదురుగానున్న అపార్ట్మెంట్ వైపు గుడ్లు మిటకరించి చూస్తున్న మొగుడు నూకరాజు కనిపించాడు. పైకి చూసిన అప్పాయమ్మకి ఆ అపార్ట్మెంట్ రెండో ఫ్లోర్ బాల్కనీలో నైటీ వేసుకుని పళ్ళు తోముకుంటూ అనుపమ కనిపించింది. తను ఆవిడింట్లోనే పనిచేస్తుంది. ఆ అమ్మగారికేసి సూతునావేటి అని అప్పాయమ్మ అడిగితే, నేనేటన్నా ఆ అమ్మని అక్కడి నించోమని చెప్పానేటి, ఆ అమ్మ నించుంది, నాను సూతున్నాను అని బదులిచ్చాడు నూకరాజు. నువ్వు మామూలుగా సుడ్డనేదు, ఆ అమ్మకేసి చూసి గుటకలేస్తున్నావు. ఆవిడికి లేని ఇబ్బంది నీకెందుకేటి? నాను గుటకలేస్తాను, సొల్లు కారుస్తాను. ఓలమ్మోలమ్మో, నా కాపురంలో పొద్దున్నే అగ్గెట్టేసింది, నీకు పళ్ళు తోముకోవడానికి ఆ ఒక్క బాల్కనీయే దొరికిందా తల్లి అంటూ అప్పాయమ్మ ఏడుపు మొదలెట్టింది. ఆ పైనున్న బాల్కనీలో పళ్ళు తోముకుంటూ సెల్ఫీ తీసుకుని brushing my teeth in my balcony on a sunny morning అని స్టేటస్ అప్డేట్ చేస్తున్న అనుపమ ఆ ఏడుపు పట్టించుకోలేదు. ఇదంతా పక్కనున్న బడ్డీ దగ్గర బైకాపి టీ తాగుతున్న కుమార్ ఆసక్తిగా చూస్తున్నాడు. ఓరి సచ్చినోడా, ఆ యమ్మకేసి ఎంతకాలం నుంచి గుటకలేస్తున్నావు చెప్పు అని చీపురు కట్ట పట్టుకొనొచ్చిన అప్పాయమ్మని, ఆగమ్మా, నువ్వాయన్ని కొట్టడానికి ఇది సరైన స్థలము కాదు, టైము కాదు అని ఆపాడు కుమార్. నువ్వెవరు బాబూ? నాను మా ఆయనగారిని తిట్టుకుంటే నీకేటి, కొట్టుకుంటే నీకేటి అని అప్పాయమ్మ అడిగితే, నేను బతుకు గుట్కాబండి ప్రోగ్రాం నుంచి వచ్చానమ్మా. ఇలా కొట్టుకునే మొగుడు పెళ్ళాలతో మేము టీవీ షో చేస్తాం. మీరు మా ప్రోగ్రాంలో కొట్టుకుంటే 5,000 ఇస్తాం అన్నాడు కుమార్. టీవీలోకొచ్చి కొట్టుకుంటే 5,000 ఇస్తారా? మరి మేం రోజూ కొట్టుకుంటాం, మరి రోజూ 5,000 ఇస్తారేటి? రోజూ ఇవ్వమమ్మా, ఒక జంటకి ఒక్కసారే ఇస్తాం. అన్నట్టు మీతో పాటు ఆ ఎదురుగుండా అపార్ట్మెంట్ ఆవిడ్ని కూడా పిలుస్తాం. అప్పుడు మీరు ముగ్గురూ కలిసి కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు. సరే బాబు, మా ఆయన్ని ఎప్పుడు తీసుకొచ్చేయమంటారేటి? సాయంత్రం మా వాళ్ళొచ్చి చెప్తారు, కారు పంపుతాము. పిల్లల్ని తీసుకురావడం మర్చిపోకండి. ఇదిగో 2,000 అడ్వాన్స్. నా తర్వాత ఆ రోకలిబండ ప్రోగ్రాం వాళ్ళొస్తే ఒప్పుకోకూడదు మరి, ముందే చెప్తున్నాను అని కుమార్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎదురుగుండా అపార్ట్మెంట్లో ఉన్న అనుపమను కలిశాడు కుమార్. టీవీలో కనపడతారనగానే ఆ అమ్మాయి ఆనందంగా ఒప్పుకొని ఏ టైంకి రావాలో చెప్తే బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెడీగా ఉంటానని చెప్పింది. నాకు చిన్న డౌట్ అంది అనుపమ. మొహమాటం లేకుండా అడగండి, మాదసలే సిగ్గులేని ఛానల్ అన్నాడు కుమార్. ప్రోగ్రాం పేరు బతుకు గుట్కా పండి ఏంటి? ఆసక్తిగా అడిగింది అనుపమ. ఓ అదా, మా షో స్పాన్సర్ గుట్కా కంపెనీ వాళ్ళు. అలాగే మా షో హోస్టుకు కూడా బాగా గుట్కా నమిలే అలవాటుంది. సో బతుకు గుట్కా బండి నవ్వుతూ చెప్పాడు కుమార్.
మర్నాడు అందరూ షూటింగ్కి హాజరయ్యారు. ఆ షో హోస్టుగా సినిమాల్లో ఒకప్పుడు హీరోయిన్ క్యారెక్టరేసి ఇప్పుడు తల్లి పాత్రలేస్తున్నావిడ వచ్చింది. ఒక లాయర్ గారు, ఒక సైకాలజిస్టు కూడా వచ్చారు. ఆ లాయర్ గారు పరిచయం చేసుకుంటూ చెప్పారు, నేను డైవర్స్ స్పెషలిస్ట్ని. డైవర్స్ స్పెషలిస్ట్ అంటే ఎంతమందికి విడాకులు ఇప్పించారేంటి అడిగింది అనుపమ. నేను డైవర్స్ ఇప్పించడంలో స్పెషలిస్ట్ని కాదండి, తీసుకోవడంలో స్పెషలిస్ట్ని. ఇంతవరకు 7 సార్లు తీసుకున్నాను అందావిడ. షూటింగ్ మొదలయ్యే ముందు ఉత్సాహంగా నవ్వుతూ చూస్తున్న అప్పాయమ్మని పిల్లలిద్దరినీ ఎఫెక్ట్ కోసం ఏడుపు మొహాలెట్టుకోమని డైరెక్టర్ చెప్పాడు. ప్రోగ్రాం హోస్ట్ అప్పాయమ్మని అడిగింది, చెప్పమ్మా, మీ ఆయన కేవలం ఈమె వైపే అలా చూస్తున్నాడా, లేకపోతే ప్రతి ఆడదాని వంక అలా చూస్తాడా? ఆ అప్పాయమ్మ నవ్వుతూ, నాకేటి తెలుసమ్మా, ఆ రోజు ఈ అమ్మ వంక చూసినాడు, రోజూ సూతున్నాడేమో నాకు తెలుదు. డైరెక్టర్ అరిచాడు, నువ్వు బాధగా మొహం పెట్టాలి, అలా నవ్వకూడదు. ఇప్పుడు చెప్పిందే మళ్ళీ ఏడుస్తూ చెప్పు. అనుపమనడిగిందా హోస్టు. ఆ నూకరాజు మిమ్మల్ని అలా చూస్తుంటే మీకేమీ ఇబ్బందిగా లేదా? ఎందుకు అతన్ని ప్రోత్సహిస్తున్నారు? తోటి ఆడదాని కాపురంలో చిచ్చు పెట్టడానికి మీకు మనసెలా ఒప్పింది? What did I do? ఉదయం బ్రష్ చేసుకోవడం తప్ప అని అరిచింది అనుపమ. కట్, ప్రోగ్రాంలో ఇక్కడ బ్రేక్ వస్తుంది, గుడ్ పర్ఫార్మెన్స్ అని డైరెక్టర్ అనుపమతో అంటే సంతోషంగా చూసిందా అమ్మాయి. బ్రేక్ టైంలో డైరెక్టర్ అప్పాయమ్మ నూకరాజుతో చెప్పాడు, ఈ పార్ట్లో హోస్టుగారు మీ ఆయన్ని లాగిపెట్టి కొడతారు, గొడవ చేయకుండా ఏడుపు మొహం పెట్టుకుని చూడండి. మళ్లీ షూటింగ్ మొదలైన తర్వాత హోస్ట్ అడిగింది, నూకరాజు, నీకు 2 పిల్లలున్నారు, ఆడదాని వైపు అలా చూడటానికి సిగ్గులేదు? బావుంటే చూడ్డంలో తప్పేటండి, ఇప్పుడు మీరు బావున్నారు, మిమ్మల్ని సూత్తున్నా కదండి అని నూకరాజు అనేసరికి ఆ హోస్టు లేచి నూకరాజు గూబ వాయకొట్టింది. కట్ అని డైరెక్టర్ సంతోషంగా అరిస్తే అప్పాయమ్మ ఓలమ్మ ఓలమ్మ అలా కొట్టేసినావేటమ్మా అని ఏడుస్తూ నూకరాజు దగ్గరికెళ్ళి ఓదార్చింది. ఆ తర్వాత సెగ్మెంట్లో లాయర్ అప్పాయమ్మతో, సైకాలజిస్టు నూకరాజు అనుపమతో మాట్లాడారు. లాయర్ అడిగింది, చెప్పమ్మా, మీ ఆయనకి విడాకులు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు? అయ్యో బాబోయ్, నాను విడాకులు ఎప్పుడు అడిగానండి అంటే విడాకులు తీసుకోకుండానే అతన్ని వదిలేద్దామనుకుంటున్నావా? ఒగ్గేటమేటండి, నానప్పుడు అడిగేశానేటి అంటే ఆ మానవ మృగంతో జీవితం అలాగే గడిపేస్తావా? మడిసి మంచోడే కదండి మరి, ఆలోచించు, ఒక ఆడదానిగా చెప్తున్నాను. భలే ఓరండి, ఆడ్నిప్పుడు ఒగ్గేసి నాను నా పిల్లలు ఏటైపోవాలా? భరణం ఇప్పిద్దాం, ఆ మానవ మృగాన్ని ఊరికే వదలద్దు. ఊరికే ఎందుకొగ్గేస్తానమ్మా, ఆ రోజు చీపిరట్టుకుని 4 దులిపేద్దును, మీ కుమారు అడ్డొచ్చేసినాడు. నీ ఇష్టం, నీ మంచి కోరి చెప్తున్నా, కావాలంటే ఈ కేసు ఫ్రీగా వాదిస్తా. నీకో దండం తల్లా, ఆ అపార్ట్మెంట్ అమ్మగారికన్నా నువ్వే నా కాపురంలో అగ్గెట్టేస్తున్నావు అని అప్పాయమ్మ ఏడుపు మొదలెట్టేసింది. వెరీ గుడ్, ఎమోషన్స్ చాలా బాగా పండాయి అనుకున్నాడు డైరెక్టర్.
ఇంతలో సైకాలజిస్టు వచ్చి సంతోషంగా చెప్పాడు, నూకరాజు తన ఇంటివైపు తిరిగి పళ్ళు తోముకునేలాగా కౌన్సిలింగ్ చేశాను. అనుపమ ఉదయం నైటీతో కాకుండా పట్టుచీర కట్టుకుని పళ్ళు తోముకునేలా ఒప్పించాను. హోస్ట్ గారి మొహం పాలిపోయి ఉండడంతో ఏమైందని డైరెక్టర్ ఆవిడ్ని అడిగితే, ఇప్పుడే మా పనమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, మా ఆయన దాని కేసు చూసి లొట్టలేస్తున్నాడట అంటూ హోస్ట్ గారు ఏడుస్తుంటే అప్పాయమ్మ చెప్పింది, అమ్మగారు మా పేదింటోళ్ల గొడవల కన్నా మీ పెద్దింటిళ్ల గొడవలు చూపిస్తే ఇంకా ఎక్కువ జనాలు సూతారేమో. అవును మేడం, ఆ ప్రోగ్రాంకి బతుకు బస్టాండ్ అని పేరు పెట్టండి. రెడ్ బస్ లేదా అబీబస్ వాళ్లు స్పాన్సర్ చేయొచ్చు, ఏడు మొహం పెట్టుకున్న ఆ హోస్టు గారితో ఉత్సాహంగా చెప్పింది అనుపమ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల anandalahari పాడ్కాస్ట్లో.